ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డికి పట్టరాని సంతోషం. ఎవరు ఒక రకంగా క్యాడర్ ఇచ్చిన ఆనందం అది, అది కూడా ఊహించలేదు ఈ స్థాయి విజయం తమ సొంతం అవుతుంది అనేది. అధికారంలో ఎవరుంటే వాళ్ళే స్థానిక సంస్థల ఎన్నికల్లోనైనా ఉప ఎన్నికల్లోనే విజయం వాళ్ళదే సొంతం అవుతుంది. కానీ ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీకి ఆ విజయం సొంతమైంది. రాష్ట్రంలో జడ్పీలు మండల పరిషత్తుల్లో మొత్తం యాభై మూడు పదవులకు ఎన్నికలు జరిగితే వాటిలో ముప్పై రెండు పదవులు కైవసం చేసుకుంది. వైసీపీ అధినేత Jagan దీనికి సంబంధించి ఎక్స్ వేదికగా కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ప్రధానంగా కార్యకర్తలను అభినందించారు. దాంతోపాటు స్థానిక సంస్థల ఉప ఎన్నికల్లో కూటమికి ఎలాంటి బలం లేకపోయినా Chandrababu తన అధికార అహంకారాన్ని చూపి పోలీస్ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసిన, కేసులు పెట్టిన, ఆస్తులు ధ్వంసం చేసిన, బంధువుల ఉద్యోగాలు తీస్తామని, జీవనోపాధి దెబ్బతీస్తామని భయపెట్టిన, ఎన్ని ప్రలోభాలు పెట్టినా వాటిని బేఖాతారు చేస్తూ మన పార్టీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ధైర్యంగా నిలబడి వైసీపీ అభ్యర్థులను గెలిపించుకున్నారు అంటూ Jagan ప్రశంసించారు. ఇదే విషయంలో విలువలకు అలాగే విశ్వసనీయతకు పట్టం కడుతూ ప్రజాస్వామ్య స్ఫూర్తిని నిలబెట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు నాయకులను చూసి గర్వపడుతున్నాను అంటూ జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేశారు. క్లిష్ట సమయంలో మీరు చూపించిన ధైర్యం మరింత ఉత్తేజాన్ని ఇచ్చింది అంటూ Jagan వెల్లడించారు. ఈ ఎన్నికలను సమన్వయపరుస్తూ గెలుపునకు బాటలు వేసిన వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు, రీజనల్ కోఆర్డినేటర్లు, అలాగే పార్టీ కేంద్ర కార్యాలయ సిబ్బంది అందరినీ కూడా అభినందిస్తున్నట్లు ప్రకటించారు ఎక్స్ వేదికగా. ఒక రకంగా ఈ విజయాన్ని చూసి చాలా సంభ్రమాశ్చర్యాలకు గురయ్యారని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి. కాకపోతే ఈ జోష్తోనైనా పార్టీకి సంబంధించి దశ దిశ, అలాగే మళ్ళీ గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తని యాక్టివ్ మోడ్లోకి తీసుకొచ్చే ప్రయత్నాలు Jagan మొదలెడతారా లేదనే చూడాలి.